హాయ్ అండి, welcome to my jo world. ఈరోజు evening vlog లాగా తీస్తున్నానండి. ఈరోజు evening అయితే పార్క్కి వెళ్ళాము వాకింగ్కి లాగా. ఇక్కడ మా హస్బెండ్ అను మా బుడ్డోడు ఎంత చక్కగా ఆడుకున్నారు అండి, ఎంత బాగా ఎంజాయ్ చేశారో. అక్కడ పిల్లలందరూ ఉంటారు కదండి, వాళ్ళని చూసి ఇంకా బాగా ఎంజాయ్ చేశాడు మా బుడ్డోడు. అలానే పార్క్ నుంచి వచ్చిన తర్వాత అయితే మా బుడ్డోళ్ళు ఇద్దరు బయటికి తీసుకెళ్ళమని గొడవ చేశారండి. సరే ఎగ్జిబిషన్కి తీసుకెళ్దాం, సరదాగా ఆడుకుంటారని చెప్పి తీసుకెళ్ళాము. ఇక్కడ మా బుడ్డ చూసారా, దానిలోకి టెంట్ లోపల అదే బౌన్స్ అయ్యేది ఉండేది కదా, దానిలోకి ఎక్కి ఎంత ఆడుకుంటుందో. కాకపోతే కొంచెం అయితే భయపడిందండి. అంటే పక్కనున్న వాళ్ళు ఇద్దరు పెద్ద పిల్లలు కదండి, వాళ్ళు ఎగురుతుంటే ఇది చక్కగా ఇదే బౌన్స్ అవుతుంది, పడుతుందేమో అన్న భయంతో వద్దు వద్దు అంటుంది. కొంచెం అయితే భయపడింది.
నుంచో నుంచో ఆ, నుంచో. లై. అయ్యో అయ్యో అయ్యో.
ఎగ్జిబిషన్స్లో అయితే ఒక్కసారి ఎగ్జిబిషన్స్ తీసుకెళ్తే పిల్లలు అక్కడి నుంచి రారని ఎంత మారం చేస్తారో అండి. మా శాస్త్రం మా బుడద కూడా అంతే. వెళ్ళాము, ఆడుకున్నాము, కానీ తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు నేను రాను, మళ్ళీ లోపలికి వెళ్తాను అని ఎంత అల్లరి పెట్టిందో.
హాయ్ శాస్త్ర.
మా సహస్రమ్మకైతే కార్లు అంటే చాలా ఇష్టం అండి. డీమార్ట్కి వెళ్ళినా సరే కార్లు ఎక్కుతానని అల్లరి చేస్తుంది. ఇక్కడ కార్లు చూడగానే ఎక్కుతా అనింది. ఇంకా పిల్లలు ఏదన్నా అడిగితే మనం కాదనలేం కదండి, ఎక్కించాము. కాసేపు చాలాసేపు ఆడుకుంది బాగా. ఇక్కడైతే మా బుడ్డోడు కూడా ఈ కార్లు ఎక్కుతా అని చెప్పి చాలాసేపు ఎక్కుతా ఎక్కుతా అన్నాడు. కాకపోతే వాడు చిన్నోడు కదండి, అంతసేపు కూర్చోలేడు, పక్కకు అటు ఇటు జరుగుతూ ఉంటాడు, అందుకని ఎక్కించలేదన్నమాట. ఎగ్జిబిషన్లో అయితే ఇలా కొన్ని బ్యాక్గ్రౌండ్ పిక్చర్స్ కూడా పెట్టారనమాట. అక్కడైతే ఒక్కో దాని దగ్గర మా పిల్లలతో కలిసి మేము చక్కగా ఫొటోస్ అయితే దిగాము. అలానే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.